మార్గశిర మాసంలో ఈ వస్తువులని మీ పూజ గదిలో పెడితే చాలు, మీరు పట్టిందల్లా బంగారం అవుతుంది. మీ సమస్యలన్నీ కూడా పోయి మీ ఇంట్లోకి డబ్బు దూసుకొస్తుందని చెప్పొచ్చు. మార్గశిర మాసం పరమ పవిత్రమైన మాసం. ఈ మాసం లక్ష్మీదేవికి అంకితం చేయబడే మాసం కాబట్టి ఈ మాసంలో ఏంటంటే కనుక కొన్ని వస్తువులని అంటే అమ్మవారికి ఇష్టమైన వస్తువులని పూజ గదిలో పెట్టడం వల్ల మాత్రం అదృష్టము ఐశ్వర్యం అని చెప్పొచ్చు. లక్ష్మీదేవి ఇష్టపడే వస్తువులని పూజ గదిలో పెట్టుకోవటం వల్ల మంచి జరుగుతుంది. మనం ఏంటంటే కనుకనండి కార్తీక మాసంలో శివకేశవుల ఆరాధనలో మనం మునిగిపోయి ఉంటాము. అలానే కాకుండా ఏంటంటే ఈ యొక్క మనం మార్గశిర మాసం చూసుకున్నట్టయితే లక్ష్మీదేవి ఆరాధనలో అంటే ఆరాధనలో ఉండిపోతామని చెప్పొచ్చు. లక్ష్మీదేవిని ఆరాధించటం, పూజించటం, ఆ తల్లి మన ఇంటికి వచ్చేటట్టు కొన్ని వ్రతాలను ఆచరించటం, కొన్ని నోములను చేసుకోవటం, అలానే కాకుండా కొన్ని విధి విధానాలను ఆచరించుకోవటం, కొన్ని పరిహారాలు చేసుకోవటం, అవన్నీ కూడా ఏంటంటే ఈ యొక్క మార్గశిర మాసంలో చేస్తూ ఉంటాం. ముఖ్యంగా లక్ష్మీదేవికి ఇష్టమైన పనులన్నీ కూడా ఈ మాసంలో మనం చేస్తామని చెప్పొచ్చు. మార్గశిర మాసం అంటే చాలా పవిత్రమైన మాసంగా పరిగణిస్తారు. ఈ మాసంలో వచ్చే గురువారాలు, ముఖ్యంగా గురువారాలకు అత్యంత శక్తి ఉంటుంది. ఈ గురువారాల్లో లక్ష్మీదేవిని పూజిస్తే ఆ లక్ష్మీదేవి అష్ట ఐశ్వర్యాలను మన ఇంటికి పంపుతుందని నమ్ముతూ ఉంటారు. మన ఇంట్లో తిష్ట వేస్తుందని కూడా చాలామంది కూడా ఏంటంటే కనుకనండి నమ్మకంతో పూజలు చేస్తూ ఉంటారు. ఈ యొక్క లక్ష్మీ వారాల్లో ఏంటంటే కనుక అమ్మవారికి వ్రతాలు చేసుకోవటం, నోములను ఆచరించటం ఇవన్నీ కూడా సర్వసాధారణంగా జరుగుతూ ఉంటాయన్నమాట. ఏ ఇంట్లో అయితే లక్ష్మీదేవి పూజ చేయబడుతుందో అక్కడ ఆ తల్లి నాట్యం చేస్తుందని పురాణాలు చెబుతున్నాయి. అలానే కాకుండా ముఖ్యంగా ఈ యొక్క మార్గశిర మాసంలో గురువారాలు లేదంటే శుక్రవారాలలో ఖచ్చితంగా లక్ష్మీదేవిని పూజించిన వారి ఇంట్లో మాత్రం సిరి సంపదలకు లోటు ఉండదని చెప్పొచ్చు. అంటే నార్మల్గా అండి మనకు ప్రతి మాసంలో ఏంటంటే కనుక మనము శుక్రవారమే లక్ష్మీదేవిని పూజిస్తాం. కానీ మార్గశిర మాసంలో ఏంటంటే కనుక గురువారం రోజు అమ్మవారిని పూజిస్తాం. ఎందుకంటే గురువారం లక్ష్మీవారంగా పరిగణించబడుతుంది. అంటే లక్ష్మీదేవి రాకను సూచిస్తూ ఉంటుంది. ఆ రోజు అమ్మవారిని పూజిస్తే మన ఇంట్లో అంటే తిష్ట వేస్తుందని చెప్పుకోదగ్గ విషయం. కాబట్టి మీరు ఏంటంటే కనుకనండి పరమ పవిత్రమైన మాసం కావున ఈ మాసంలో మీరు మర్చిపోకుండా పూజ గదిలో ఈ వస్తువులను పెట్టుకోండి. అలా పెట్టడం వల్ల ఎవరింట్లో అయితే లక్ష్మీదేవి అంటే ప్రవేశించటం లేదు, ఎవరింట్లోకైతే లక్ష్మీదేవి ఆకర్షించటం లేదనుకుంటూ ఉంటారో అలాంటి వాళ్ళ ఇంట్లోకి లక్ష్మీదేవి చేరుతుందని మనకు పురాణాలు చెబుతున్నాయి. కాబట్టి పాటించండి. అసలు ఏ వస్తువులను పెట్టాలనేది తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. వీడియోని పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నార్మల్గా ఏంటంటే పూజ గదిలో ఈ వస్తువులను పెట్టుకోవడం వల్ల
మనకు మంచి జరుగుతుంది, మన ఇంటికి కూడా ఏంటంటేనండి ఐశ్వర్యం లభిస్తుందని చెప్పొచ్చు. ఈ వస్తువులు ఖచ్చితంగా మన పూజ గదిలో ఉండాలి. ఎందుకంటే ఈ వస్తువులు పరమ పవిత్రమైనవిగా అంటే నమ్ముతూ ఉంటారు కాబట్టి ఈ వస్తువులు మన పూజ గదిలో పెట్టుకుంటే చాలా మంచిదనమాట. ఈ వస్తువులకు అత్యంత శక్తి కూడా ఉంటుందని చెప్పొచ్చు. ఈ వస్తువులు మానవుడి యొక్క సమస్యల్ని తీర్చడానికి కూడా ఉపయోగపడతాయని మనకు పరిహార శాస్త్రంలో క్లుప్తంగా చెప్పబడుతుందన్నమాట. అందుకేనండి ఇంతవరకు కూడా మీ పూజ గదిలో ఈ వస్తువులు లేవు, పెట్టుకోలేదు, అసలు ఇంకా మేము తెచ్చుకోలేదు అనుకుంటారు కదా. అలాంటి వాళ్ళు ఏంటంటే మర్చిపోకుండా ఈ వస్తువులను తెచ్చేసి మీ పూజ గదిలో పెట్టుకోండి. ఇలా పెట్టి చూడండి, మీకు ఎంతలాగా అంటే ప్రయోజనం కలుగుతుందనేది మీరే ఆశ్చర్యపోతారనమాట. చూసి అంత చక్కగా ఉంటుందని చెప్పుకోదగ్గ విషయం కాబట్టి ఈ విధంగా పాటించండి. పూజ గది అంటే కనుక అక్కడ దేవతలు దేవుళ్ళు నివసించే అంటే ఒక గుడి అని చెప్పొచ్చు. మనం ఒక రకంగా చెప్పాలంటే పూజ గదిలో దేవతలు దేవుళ్ళు నివసిస్తూ ఉంటారు. అలాంటి ప్రదేశంలో ఏంటంటే కనుక ఈ వస్తువు ముఖ్యంగా ఉండాలండి. ఈ వస్తువు ఉంటే చాలా మంచిదనమాట. ఆ వస్తువు ఏంటంటే కనుక నెమలీకండి. నెమలీకలు మన పూజ గదిలో ఉంటే మనకేంటంటే తరతరాలకు తరగని ఐశ్వర్యం వస్తుంది. ఈ నెమలీకలు మన పూజ గదిలో ఉండటం వల్ల ఏంటంటే కనుక లాభము మనం ఏంటంటే దేవుడికి సేవ చేసినంత పుణ్యం లభిస్తుంది. అంటే చాలా వరకు కూడా అండి తిరుపతిలో కావచ్చు, తిరుమల తిరుపతిలో మనం చూస్తూ ఉంటాం కదా, అంటే ఇలా నెమలీకలను తీసుకుని గాలిని విసురుతూ ఉంటారు. అలా విసరటం వల్ల దేవుడికి సేవ చేసినట్టు. అంటే మన పూజ పూర్తయిపోయిన తర్వాత మనం పూజించుకున్న తర్వాత పూజ గదిలో అంటే నెమలీకలను తీసుకుని మనం గాలి విసిరితే మాత్రం దేవతలు సంతోషిస్తూ ఉంటారు. అలానే కాకుండా ఏంటంటే కనుకనండి మనం కోరిన కోరికల్ని తీరుస్తారనమాట. అందుకే మన పూజ గదిలో ఎప్పుడు కూడా నెమలీకలు ఉండాలి. చాలామంది ఇళ్లలో మనం చూస్తూ ఉంటాము నెమలీకలను పెట్టుకుంటారు. అలా పెట్టడం వల్ల మంచి జరుగుతుందని, మంచి ఫలితాలు వస్తాయని నమ్ముతూ ఉంటారు. కాబట్టి చాలామంది కూడా నెమలీకలు చిన్న చిన్నవైనా సరేనండి తెచ్చి పెట్టుకుంటూ ఉంటారనమాట. అలా పెడితే అంటే ఐశ్వర్యం లభిస్తుంది, దేవుడికి సేవ చేసినంత ఫలితం మనకు దక్కుతుందని భావిస్తూ ఉంటారు. కాబట్టి ఈ విధంగా మీరు నెమలీకలను మీ పూజ గదిలో పెట్టుకోండి. అలా పెడితే మీకు మంచి ఫలితాలతో పాటు మీ ఇల్లు తులతూగుతూ ఉంటుందన్నమాట. ఇంటి పరంగా మీకు బాగా కలిసి రావటానికి కొన్ని రకాల సమస్యలు అంటే దూరమైపోవటానికి అవకాశం ఉంటుంది. కాబట్టి నెమలీకలను తెచ్చుకుని మీ పూజ గదిలో పెట్టుకోండి. పూజ పూర్తి అంటే ప్రతిరోజు దీపం పెట్టుకున్న తర్వాత, పూజ చేసుకున్న తర్వాత, అమ్మవారిని పూజించుకున్న తర్వాత, లేదంటే మీ ఇష్టదైవాన్ని పూజించుకున్న తర్వాత ఆ నెమలీకలను తీసుకుని ఇలా గాలిని విసిరేసి అంటే విసరండి. విసిరిన తర్వాత మీరు మీ కోరిక చెప్పుకోండి. భగవంతుడు ఖచ్చితంగా మన కోరికను తీర్చేసి మనని కుబేరులను చేస్తాడని చెప్పొచ్చు. ఇక అనంతరం వచ్చేసి మన పూజ గదిలో ఉండవలసిన మంగళకరమైన వస్తువులు. ముఖ్యంగా చెప్పాలంటే ఈ వస్తువులు పూజ గదిలో నిండుగా ఉండాలి. అలా ఉంటేనే మనకు మంచిదని చెప్పొచ్చు. అందులో వచ్చేసి ఏంటంటే కనుకనండి ఇలా ఎప్పుడు కూడా ఏంటంటే మన పూజ గదిలో పసుపు కుంకుమలో ఎప్పుడు ఉండాలి. అలానే పచ్చకర్పూరం కూడా ఉండేలాగా చూసుకోవాలి. ఆ తర్వాత అక్షంతలు కూడా మన పూజ గదిలో ఉండాలి. ఇవి మంగళకరమైన వస్తువులు, శుభాలను సూచించే వస్తువులు, అశుభాలను దూరం చేస్తాయి. ఇవి లక్ష్మీ రూపాలుగా భావిస్తాయి. పసుపు కుంకుమ లక్ష్మీదేవికి చాలా ఇష్టం. కాబట్టి మనం ఏంటంటే కనుకనండి ఈ యొక్క మార్గశిర మాసంలో ఒకవేళ మనం పసుపు కుంకుమల్ని తెచ్చుకోలేదు అంటే కొత్తవి తెచ్చుకోలేదండి, పాతవి వాడుకుంటున్నాం అనుకుంటే కనుక మీరు ఏం చేయండి అంటే కనుక కొత్తవి తెచ్చేసుకొని వాటిని ఏంటంటే ఇలా ఒక డబ్బాలో కానీ లేదంటే ప్యాకెట్ల రూపంలోనైనా సరే పెట్టుకోండి. కానీ పసుపు కుంకుమ ఎప్పుడు ఉండాలి, అక్షంతలు కూడా మన పూజ గదిలో ఉండాలి. అక్షంతలు ఏంటంటే కనుక ఐశ్వర్యాలను సూచిస్తూ ఉంటాయి, ఐశ్వర్యాన్ని అభివృద్ధి చేస్తూ ఉంటాయి. అక్షంతలు ఏ ఇంట్లో అయితే ఉంటూ ఉంటాయో పూజ గదిలో ఆ ఇల్లు ఎప్పుడు కూడా ఐశ్వర్యంతో వెలిగిపోతుందని పురాణాలు చెబుతున్నాయి. కాబట్టి అక్షంతలు మీ పూజ గదిలో పెట్టుకోండి. కర్పూరం అంటారా, కర్పూరం ఎప్పుడు కూడా అండి మంచి వాసన కలిగి ఉంటుంది. కాబట్టి పచ్చ కర్పూరం పెట్టుకోండి. పచ్చ కర్పూరం లేకపోతే నార్మల్గా ఏంటంటే కనుక 5 కర్పూర బిళ్ళల్ని కూడా మీరు అంటే పూజ గదిలో పెట్టి ఉంచుకోవచ్చు. అలా కూడా మంచి ఫలితాలు అయితే ఉంటాయని చెప్పొచ్చు. ఇక అనంతరం వచ్చేసి ఏంటంటే కనుక పసుపు కుంకుమ మంగళకరమైనది, శుభకరమైనది, శుభాలను సూచిస్తుంది, అశుభాలను దూరం చేస్తుంది. మనం పూజించే పసుపు కుంకుమలను ఏంటంటే కనుక మనము అంటే పూజ కోసం మాత్రమే వాడుకోవాలి. మిగతా వంటల్లో వాడటం ఆ పసుపుని, లేదంటే మనం కుంకుమగా ధరించినా పర్వాలేదు కుంకుమని, కానీ ఇతరుల పనులకు మనం వాడుకోకూడదు. కేవలం మనం పూజ కోసం తెచ్చుకుంటాం కాబట్టి అవి పూజ కోసమే వాడుకుంటే చాలా మంచిదని పురాణాలు చెబుతున్నాయి. కాబట్టి ఈ విధంగా ఆచరించండి. ఈ విధంగా ఆచరించేసి చక్కగా ఫలితం పొందండి. ఈ వస్తువులు మీ ఇంట్లో, మీ యొక్క పూజ గదిలో మీ ఇంట్లో ఉండాలన్నమాట. అలా ఉంటే మీకు మంచిదని చెప్పుకోదగ్గ విషయం. కాబట్టి ఈ వస్తువుని తప్పనిసరిగా పెట్టుకోండి. ఇక ఆ తర్వాత వచ్చేసి ఏంటంటే కనుక మనకు నార్మల్గా అండి ఐశ్వర్యాన్ని పెంచేసి ధనాన్ని రప్పించి ఆర్థిక ఇబ్బందుల నుంచి మనల్ని బయటపడేసే వస్తువు గోమతి చక్రాలు. ఈ గోమతి చక్రాలు ఏంటంటే కనుక సముద్రం నుంచి మనకు లభిస్తాయి కాబట్టి ఇవి మన ఇంట్లో 5 అయినా సరే ఉండాలి. ఇవి ఒకవేళ ఇప్పటి వరకు కూడా మీ ఇంట్లో లేవనుకోండి, ఒకవేళ మీరు తెచ్చుకోవాలనుకుంటే మాత్రం ఖచ్చితంగా ఈ మాసంలో తెచ్చుకోండి. 5 గోమతి చక్రాలను తెచ్చుకొని వాటిని పసుపు నీటితో శుభ్రం చేసి ఆ తర్వాత 5 కుంకుమ పసుపుతో బొట్టు పెట్టి ఆ తర్వాత అమ్మవారి పటం ముందు పెట్టి పూజ చేసి అనంతరం ఏంటంటే కనుక వాటిని తీసుకుని ధనం దాచే చోట దాచుకోండి. చూడండి మీకు ఎంత అభివృద్ధి ఉంటుందో మీరే చూసి ఆశ్చర్యపోతారు మీ కళ్ళతో. అంత చక్కగా ఉపయోగపడతాయి, అంత మంచి రిజల్ట్ని ఇస్తాయని చెప్పొచ్చు. కాబట్టి వీటిని కూడా తెచ్చుకొని మీరు పూజ గదిలోనైనా సరే పెట్టుకోవచ్చు. బీరువాలో దాచాలని రూల్ ఏమీ లేదు, పూజ గదిలో పెట్టుకున్న మనకు అంతే ఫలితం ఉంటుందన్నమాట. ఎలాగో మనం ఏంటంటే కనుక గురువారం రోజున చక్కగా అమ్మవారిని నిండుగా అలంకరించుకొని పూజిస్తూ ఉంటాం, నైవేద్యాలు పెడుతూ ఉంటాం, ఇలా దీపాలను వెలిగిస్తూ ఉంటాం. నిండుగా ఏంటంటే కనుక మనము అలంకరించుకొని పూజలన్నీ కూడా చేసుకుంటూ ఉంటాం. ఒక పండగ వాతావరణం అనేది నెలకొంటుంది కదా. ఆ సమయాలలో ఇలా గోమతి చక్రాలు తెచ్చుకొని మనం పూజించుకొని ఆ తర్వాత మనం ఏంటంటే పూజ గదిలోనే పెడితే లక్ష్మీదేవి ఏంటంటే కనుక వాటిని అంటే అనుగ్రహించేసి మనకు వాటి ద్వారా ఏంటంటే కనుక చక్కటి అభివృద్ధిని ఇస్తుందని చెప్పొచ్చు. కాబట్టి ఆచరించండి. ఇక ఆ తర్వాత ఏంటంటే కనుకనండి లాఫింగ్ బుద్ధ విగ్రహం అండి. ఈ విగ్రహం అనేది ఏంటంటే మన ఇంట్లో ఉండాలి. ఇది మనకేంటంటే కనుక ఐశ్వర్యాన్ని సూచిస్తూ ఉంటుంది. బుధుడి యొక్క అనుగ్రహం ఉంటే సంపాదన విపరీతంగా పెరుగుతుంది. మనం పెద్దగా కష్టపడకపోయినా ఏంటంటే కనుక మనం ఐశ్వర్యవంతులుగా మారటానికి అవకాశం ఉంటుంది. అందుకే చాలామంది ఇండ్లలో మనం చూస్తూ ఉంటాం, గమనిస్తూ ఉంటాం కదా, బుద్ధ విగ్రహాన్ని పెట్టుకుంటాడు అంటే లాఫింగ్ బుద్ధ విగ్రహాన్ని పెట్టుకుంటూ ఉంటారు కదా. అలా పెట్టుకోవటం వల్ల మంచి జరుగుతుందని భావిస్తూ ఉంటారు. ఆ విగ్రహం ఉన్న చోట ఏంటంటే ఎప్పుడు కూడా అండి కుబేరుల అంటే ఆ విగ్రహం ఉన్న ఇంటిని ఎప్పుడు కూడా కుబేరుల ఇంటిగా మార్చేస్తుంది. అంటే ఆ ఇంట్లోకి కావలసినంత ఐశ్వర్యము, ధనము, అభివృద్ధి, అలానే కాకుండా శ్రేయస్సు, ఆనందం ఇవన్నీ కూడా ఇస్తూ ఉంటుందన్నమాట లాఫింగ్ బుద్ధ విగ్రహం. కాబట్టి అది శుభసూచికంగా పరిగణిస్తారు. కాబట్టి మీ ఇంట్లో కూడా మీరు ఏంటంటే తెచ్చి పెట్టుకోవచ్చు, పూజ గదిలో కూడా పెట్టుకోవచ్చు. అలా కూడా మనకైతే ఫలితాలు ఉంటాయి. కాబట్టి ఈ విధంగా ఆచరించేసుకోండి, సరిపోతుంది. మనం అంటే చెప్పుకున్న వస్తువులన్నీ కూడా ఏం తెచ్చుకోకండి, మీకు ఏవి అవసరమో మీ ఇంట్లో ఏవి లేవో అవి తెచ్చుకోండి. అన్నీ తెచ్చుకోవాలని రూల్ కూడా ఏం లేదనమాట. కాబట్టి ఇలాంటి వస్తువులను తెచ్చుకుని పూజ గదిలో పెడితే చాలా చాలా అద్భుతమైన ఫలితాలు అయితే వస్తాయి. వాటిని చూసి మనం ఆశ్చర్యపోతాం. మనకైనా లేని సంపద కలుగుతుంది, లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. అలానే కాకుండా ఏంటంటే ఆ తల్లి దయ వల్ల ఏంటంటే మనం లైఫ్లో ఇంకా ముందుకు వెళ్ళటానికి అవకాశం ఉంటుంది. చాలా అద్భుతాలను చూడటానికి కూడా అవకాశం ఉంటుందని చెప్పొచ్చు. కాబట్టి ఈ విధంగా ఆచరించండి, ఆచరించేసి ఫలితం పొందండి. ఈ వస్తువులను తెచ్చేసి మీ పూజ గదిలో పెట్టుకోండి. ఇందులో ఒక్కటి తెచ్చి మీ పూజ గదిలో పెట్టుకున్న ఈ మార్గశిర మాసంలో ఆ లక్ష్మీదేవి మీ ఇంట్లోని స్థిర నివాసాన్ని ఏర్పరచుకుని మిమ్మల్ని ఐశ్వర్యవంతులుగా మార్చేసి మీ అభివృద్ధిని ఇంకా అంటే ముందుకు వెళ్ళేలాగా చేస్తుంది, మంచి అభివృద్ధిని ఇస్తుంది.
చాలా వరకు కూడా ఏంటంటే కనుక మీకు కటాక్షాన్ని కూడా ప్రసాదిస్తుందని చెప్పొచ్చు. కాబట్టి ఏంటంటేనండి అమ్మవారికి ఇష్టమైన వస్తువులు అంటే మనం ఏం చెప్పుకున్నాం, లాఫింగ్ బుద్ధ విగ్రహము, నెమలీకలు, అలానే కాకుండా కుంకుమ, పసుపు ఇవన్నీ మనం తెచ్చుకుంటాం. అలానే వచ్చేసి ఏంటంటే కనుక గోమతి చక్రాలు. చాలామంది ఇళ్లలో గోమతి చక్రాలు ఉండవు. కొంతమంది ఇళ్లలో ఏంటంటే కనుక గోమతి చక్రాలను మనం చూస్తూ ఉంటాము. గోమతి చక్రాలు ఏంటంటే కనుకనండి అంటే సంపాదనను పెంచుతాయన్నమాట. అవి సంపాదనను తరగనివ్వకుండా పెంచడానికి ఉపయోగపడతాయి కాబట్టి వాటి ద్వారా మనకు లాభాలే జరుగుతాయి కానీ నష్టాలు జరగవన్నమాట. అవి లక్ష్మీ రూపాలుగా కూడా చెబుతూ ఉంటారు. వాటిని పూజించుకొని ఎక్కడైతే ధనం దాస్తామో అక్కడ దాచడం వల్ల అయితే మంచి ఫలితాలను చూసే అవకాశాలు ఉంటాయన్నమాట. అందుకే ఇలాంటివి ఖచ్చితంగా మన ఇంట్లో ఉండాలి. ఇవన్నీ కూడా ఏంటంటే కనుక అమ్మవారి రూపాలండి, అమ్మవారి ఇష్టపడే వస్తువులు అనమాట. అందుకే ఈ వస్తువులు మన ఇంటికి తెచ్చుకున్నా, మనం పూజ గదిలో పెట్టుకున్నా, వాటిని పూజించినా మనకైతే సంవత్సరాల తరబడి ఐశ్వర్యం కలుగుతుందన్నమాట. కాబట్టి ఈ విధంగా ఆచరించుకోండి. ఇక ఆ తర్వాత వచ్చేసి ఇప్పుడు చెప్పి చిన్న పరిహారం చేసుకోండి. మీరు ఏంటంటేనండి పూజ గదిలో ఈ యొక్క మార్గశిర మాసం వెళ్ళేలోపు మీరు ఈ యొక్క చిన్న పరిహారం చేస్తే మాత్రం ధనానికి ధాన్యానికి ఎప్పుడు కూడా లోటు ఉండదండి. చక్కటి అభివృద్ధితో పాటు మంచి అంటే సంపాదనను కూడా కలిగి ఉంటారని చెప్పొచ్చు. ఏ స్త్రీ అయితే ఇంట్లో ఈ పరిహారం చేస్తుందో వారి యొక్క భర్త సంపాదన విపరీతంగా పెరుగుతుందని కూడా శాస్త్రం చెబుతుందన్నమాట. అందుకే విధంగా ఆచరించండి. మీరు ఏం చేయండి అంటే కనుక మీరు అంటే ఈ పరిహారం ఏ రోజైనా సరే చేసుకోవచ్చు. కాకపోతే ఏంటంటే కనుక లక్ష్మీ వారాల్లో చేసుకుంటే చాలా మంచిది. ఒక బౌల్ని తీసుకొని అందులో కుడి చేతితో ఒక గుప్పెడన్ని బియ్యం మీ ఇంట్లోవే పోయండి. ఇలా పోసేసిన తర్వాత ఆ బియ్యాన్ని మీ పూజ కార్యక్రమాలు అయిపోయిన తర్వాత అమ్మవారి పటం ముందు పెట్టండి. అలా పెట్టిన తర్వాత అందులో 11 రూపాయలను తీసుకొని పెట్టుకోండి. పెట్టుకున్న తర్వాత ఏంటంటే కనుక మీరు సంకల్పం చెప్పుకోండి. భర్త సంపాదన పెరగాలి, భర్తకు చక్కగా నాలుగు వైపుల నుంచి కూడా ధనం ఆకర్షించాలి, డబ్బు దూసుకురావాలి, డబ్బుకు సంబంధించిన సమస్యలన్నీ కూడా తొలగిపోవాలనేసి సంకల్పం చెప్పుకొని కాసేపు వదిలేసి మీరేంటంటే చిల్లర నాణ్యాలను పెట్టుకోండి. 2 5 రూపాయల బిల్లులు, 1 రూపాయి బిల్ల పెట్టేసుకుంటే 11 రూపాయలు అయిపోతాయి కదా. అలా పెట్టేసుకున్న
అలా పెట్టేసుకున్న తర్వాత కాసేపు వదిలేయండి. కాసేపు అంటే కనుక ఒక అర్ధ గంట లేదంటే కనుక ఒక 10-15 నిమిషాల పాటు వదిలేసిన తర్వాత అందులో నుండి డబ్బుని తీసుకోండి. తీసేసుకుని మీరు ఏం చేయండి అంటే కనుక 11 రూపాయలను చిల్లర నాణ్యాలను పెట్టుకున్నాం కాబట్టి అదేంటంటే కనుక మీ భర్త పర్సులో ఒక 5 రూపాయలు, మీ ఇంట్లో ఇంకా మీ పిల్లలు సంపాదిస్తున్నట్టయితే వారికి ఒక 5 రూపాయలు ఇలా పెట్టండి. ఆ డబ్బుని ఖర్చు కాకుండా చూసుకోండి. ఇలా పెట్టిన డబ్బుని ఏంటంటే కనుక మనం బీరువాలో కూడా దాచుకోవచ్చు, లాకర్లో పెట్టుకోవచ్చు, డబ్బు ఎక్కడైతే దాస్తామో అక్కడ కూడా పెట్టుకోవచ్చు, జేబుల్లో పర్సుల్లో కూడా పెట్టుకోవచ్చు. అలా పెట్టడం వల్ల లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. మిగిలిన బియ్యం ఉంటాయి కదా, ఆ బియ్యాన్ని ఏంటంటే దానం చేయండి. మన దగ్గర పెట్టుకోకుండా దానం చేస్తే మాత్రం మంచి ఫలితం వస్తుంది. అంతకు అంత రెట్టింపు మనకు ఫలితాలు ఉంటాయి. దానం చేయటం వల్ల ఏంటంటే ధనానికి ఎప్పుడు కూడా లోటు ఉండదు. డబ్బుని ఈ విధంగా పూజించుకోవటం వల్ల ఏంటంటే కనుక మనకు అంటే నాలుగు వైపుల నుంచి కూడా డబ్బు ఏదో ఒక రకంగా మన దగ్గరికి వస్తుందని చెప్పొచ్చు. కాబట్టి ఈ చిన్న పరిహారాన్ని కూడా మీరు పరిపూర్ణ నమ్మకంతో చేసుకుని చక్కగా ఫలితం పొందండి. మీకు ఉండే ధన సమస్యను కావచ్చు, అలానే కాకుండా ఏంటంటే కనుక చాలా వరకు కూడా తిండికి మనకు కొరత వస్తూ ఉంటుంది కదండి. అన్నం దొరకదు. ఒక్కొక్కసారి మనం ఏంటంటే తిండి కోసం చాలా ఇబ్బంది పడిపోతూ ఉంటాం. మనం పడే తిప్పలంతా కూడా తిండి కోసమే కాబట్టి ఎప్పుడు కూడా అండి తిండికి మనకు లోటు లేకుండా ఉండటానికి అవకాశం ఉంటుందన్నమాట. అంటే ధనధాన్యాలకు లోటు లేకుండా సంపూర్ణంగా లక్ష్మీదేవి అనుగ్రహం కలిగి
ఐశ్వర్యవంతులుగా మారటానికి ఉపయోగపడే పరిహారాలు కాబట్టి ఈ విధంగా ఆచరించుకోండి. ఈ మాసంలో మీరు చేసే ఈ పరిహారాలకు అత్యంత శక్తి ఉంటుంది. మీరు తెచ్చుకునే వస్తువులకు కూడా అత్యంత శక్తి ఉంటుంది. కాబట్టి ఈ విధంగా మీరు ప్రయత్నించుకుని చక్కగా ఫలితం పొందండి. మీ జీవితాన్ని మార్చుకుని లక్ష్మీదేవి మీ ఇంట్లో తిష్ట వేసుకుని కూర్చొని ఉండేలాగా చేసేసుకోండి. అంటే ఇంకా మీ ఇంట్లో ఈ పరిహారాలు చేయడం వల్ల లక్ష్మీదేవి పీట వేసుకుని కూర్చుంటుంది, వెళ్ళమన్న మన ఇంటిని వదిలి వెళ్ళదని మనకు పురాణాలు చెబుతున్నాయి. కాబట్టి ప్రయత్నించి చూడండి.